ధన్యవాదాలు అధ్యక్ష. ఇందాక మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు చెప్పినట్టుగా దాదాపుగా ఈ 7 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఒక్క గిరిజనుని కూడా అటవీ హక్కుల చట్టం ప్రకారం 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం మాత్రం భూములు కానీ పట్టాలు కానీ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు సార్. అదేవిధంగా గత ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినవి అవి లెక్క కాకుండా ఈ 7 సంవత్సరాల కాలంలో మరి ముఖ్యమంత్రి గారు 2014లో కానీ 18లో ఎలక్షన్స్లో కానీ తర్వాత అసెంబ్లీలో కానీ అంటే ఈ సమస్య మీద జరిగినంత డిబేట్ కానీ చర్చ కానీ ఇంకే సమస్య మీద వచ్చినట్టయితే నాకు తెలియదు సార్. కానీ ఎన్నిసార్లు మనం ఈ సమస్య చర్చిస్తూ ఉన్నాము, ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించండి. ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఈ సమస్యకు, పోడు భూముల సమస్యకు శాశ్వత పరిష్కార మార్గం చూపిస్తానని ఆ హామీని ఎప్పటిలోగా నిలబెట్టుకోగలుగుతారు, ఎప్పటిలోగా ఈ సమస్యను పరిష్కరిస్తారో వివరంగా చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను సార్. అదేవిధంగా ఫారెస్ట్ మరియు రెవెన్యూ ల్యాండ్స్ సంబంధించి కూడా చాలా సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒక దిక్కేమో ఫారెస్ట్ రెవెన్యూ నుంచి పట్టాలు వచ్చినాయి, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది మా భూమి అంటా ఉన్నారు. మనం ఇచ్చినటువంటి పట్టాలనే వాళ్ళు రద్దు చేస్తూ ఉన్నారు, భూములను విధ్వంసం చేస్తూ ఉన్నారు, పంట నాశనం చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న ఏటూరునాగారం మండల హెడ్ క్వార్టర్లు దాదాపుగా 50 సంవత్సరాలుగా రైతులు దున్నుకుంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలో వరదలు వచ్చి ఇసుక మేటలు పెడితే అక్కడ లోకల్గా ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా ఇసుక మేటలు తీసుకొని మీ యొక్క నష్టాన్ని పూడ్చుకోండి అని పర్మిషన్ ఇస్తే 50 ఏళ్ళ నుంచి ఫారెస్ట్ వాళ్ళు కన్ను మూసుకున్నారు. ఇప్పుడు వచ్చి ఆ భూములు మాయని వాళ్ళు లాక్కుంటున్నటువంటి పరిస్థితి సార్. అదేవిధంగా రెవెన్యూకి సంబంధించి చూస్తే గోవిందరావుపేట మండలం చల్వాయిలో సార్ 5th battalion కోసమని రెవెన్యూ ల్యాండ్ పేద ప్రజలు, పేదలు గిరిజనేతర ప్రజల యొక్క భూములను ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వకుండా లాక్కుంటున్నటువంటి పరిస్థితి ఉంది సార్.
మీరు ప్రశ్న అడగండి, మీకేం కావాలో అడగండి.
కాబట్టి రెవెన్యూ మరియు రెవెన్యూ అదేవిధంగా ఫారెస్ట్ ఈ జాయింట్ సర్వే ఎప్పట్లోగా నిర్వహిస్తారు? గిరిజనుల మీద పెడుతున్నటువంటి ఈ పీడీ యాక్ట్ కేసులు కానీ, జైల్లో పెట్టడం కానీ, గ్రామాల చుట్టూ కందకాలు తవ్వి పంటలను విధ్వంసం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. వెంటనే దానికి ఒక పరిష్కార మార్గం చూపించండి. అదేవిధంగా అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి పనులను చేసుకోనియకుండా కూడా ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటున్నారు. అది సాక్షాత్తు మా మంత్రి గారు కూడా అనేక సార్లు మా ఐటీడీఏకి వచ్చినప్పుడు రివ్యూ పెట్టినప్పుడు కూడా మేము చెప్పుకున్నాము, పనులు కావడం లేదు, కరెంట్ లైన్స్ కానీ, అదేవిధంగా 3 ఫేజ్ కరెంట్ కానీ, బోర్లు గిరి వికాస్ బోర్లు కానీ, అదేవిధంగా రోడ్డు రవాణా సౌకర్యాన్ని కానీ చేయనీయట్లేదు. అర్జెంటుగా ఈ యొక్క పోడు భూముల సమస్యకు పరిష్కార మార్గం చూపెట్టండి అని కోరుతా ఉన్నాను సార్. అదేవిధంగా నిన్నటికి నిన్న ఈరోజు ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. ఈ ప్రపంచంలోనే అత్యంత వెనుకబడ్డటువంటి జాతులలో చెంచు జాతులు కూడా ఉన్నారు సార్. పాపం 3 రోజుల క్రితం నుంచి కూడా అడవులలో మంటలు ఎగిసిపడతా ఉన్నాయి. ముగ్గురు చెంచు బిడ్డలు కూడా చనిపోయినట్టుగా మరి సమాచారం ఉంది.
మీరు క్వశ్చన్ అడగండి అమ్మా, ఈ వివరాలు
మరి యురేనియం తవ్వకాల కోసం ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే మరి మంటలు పెట్టిరా, దాని మీద కూడా పూర్తి విచారణ చేపట్టాలని కూడా కోరుకుంటా ఉన్నాను సార్.
ప్లీజ్ ప్లీజ్.
ముఖ్యంగా ఈ పోడు భూముల సమస్యకు తక్షణమే పరిష్కార మార్గం చూపించండి. అప్పటిదాకా ట్రెంచులు కొట్టకుండా, కనీసం భూములను లాక్కోకుండా, పంటలను విధ్వంసం చేయకుండా ఫారెస్ట్ అధికారులకు గైడ్లైన్స్ ఇవ్వండి అని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను సార్.
పోడం వీరయ్య గారు.